హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. మీ ముందుకి ఫోర్ ఇయర్స్ ఓల్డ్ హౌస్, రెండు వందల గజాలలో ఈస్ట్ ఫేసింగ్లో కట్టినటువంటి ముప్పై ఆరు ఇంటూ యాభై డైమెన్షన్స్ తోటి మనకి చాలా పెద్ద పెద్ద గదులతోటి ground floor two B H K and single room, అలాగే first floor two B H K and single room తోటి వెల్ ప్లానింగ్ తోటి మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే విధంగా మంచి పీస్ఫుల్ లొకేషన్లో వెంటిలేషన్ పరంగా చాలా అంటే చాలా ప్రజెంటెడ్గా ఉన్నటువంటి ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే జీ ప్లస్ వన్ మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఈ హౌస్ ఎక్కడ ఉంది, ఏంటి అన్ని వివరాలు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది పైన కనిపిస్తుందండి. మీకు ఈ హౌస్ మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చితే ఓనర్కైనా నాకైనా కాల్ చేయొచ్చు. దగ్గరుండి మీకు ఓనర్ ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది షేర్ చేస్తారు. మీకు హౌస్ మొత్తం చూసుకున్న తర్వాత నచ్చితే డైరెక్ట్ వాళ్ళతోనే మాట్లాడుకోవచ్చు. ఎవరికి కమిషన్ లాంటిది ఇచ్చేదైతే ఏముండదు అనమాట. ఇది ఒక ప్రమోషన్ వీడియో కాబట్టి. అలాగే మీదేదైనా ప్రాపర్టీ ఇదే విధంగా మన ఛానల్లో ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద ప్రమోషన్ నెంబర్ కనిపిస్తుంది కానీ ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇదే విధంగా మీ యొక్క ప్రాపర్టీని అందంగా మన ప్రజల ముందుకైతే తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తాను అతి తక్కువ ధరలోనే. ఇక మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేయగలరని కోరుతున్నాను. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా నేను పెట్టే అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. మంచి మంచి ప్రాపర్టీస్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక లేట్ చేయకుండా హౌస్ మొత్తం అయితే చూసేద్దాం పదండి.
Audio Jungle.
ఇక ఇది వచ్చేసరికి మనకి కార్ పార్కింగ్ లో చూస్తున్నారు అండి. ఈజీగా పెద్ద ఎస్యూవీ సెడాన్ కార్స్ అనేవి రెండైతే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. నాలుగు బైకులు కూడా పార్క్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. మనకి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ లో ఈస్ట్ ఫేసింగ్ లో కట్టారు కాబట్టి మంచి ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి టూ బిహెచ్కే అండ్ ఇది వచ్చేసరికి సింగిల్ రూమ్ అయితే ఉంటుంది అనమాట. మనం ఫస్ట్ టూ బిహెచ్కే అయితే చూసేద్దాం. దానికి ముందు మనకి ఇక్కడికి వచ్చేసరికి వాటర్ కనెక్షన్ మనకి sump above three thousand litres capacity కలిగిన సంపును అయితే డిజైన్ చేశారు. ఇక్కడ చిన్న వాష్ ఏరియా లాగా ప్రొవైడ్ చేశారు. మనకి బోర్ కూడా అవైలబుల్ ఉంది. అబౌవ్ ఫైవ్ హండ్రెడ్ ఫీట్స్ అయితే వేశారు అనమాట. ఫ్యూచర్ లో కూడా ఎటువంటి ఇష్యూస్ అనేవి రాకుండా. ఇక మనకి ఇది వచ్చేసరికి నార్త్ సైడ్ గల్లీ అనమాట. Three and half feet north side గల్లీ అనేది మొదలు పెట్టడం జరిగింది. ఇంకా ఈ టూ బిహెచ్కే కనుక చూసుకున్నట్లయితే మనం లోపలికి వెళ్ళిపోతున్నాం. చూడండి, మనం లోపలికైతే వచ్చేసాం. చూస్తున్నారు అంటే మనకి గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం మంచిగా టైల్స్ తోటి అయితే ఫినిషింగ్ అయితే చేశారు గ్రౌండ్ ఫ్లోర్. మనకి ఇది వచ్చేసరికి పైన fall ceiling with L E D lights చూస్తున్నారు కానీ మనకి ఇక్కడైతే చూడండి మంచిగా సోఫా సెట్లు పెద్ద మనకి కింగ్ సైజ్ సోఫా సెట్లు అనేవి ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి మనకి టీవీ యూనిట్ అయితే ఇచ్చారు. మనకి ఇక్కడ వచ్చేసరికి ఓపెన్ కిచెన్ చూస్తున్నారుగా ఎంత పెద్ద కిచెన్ సెటప్ చేశారో. వెల్ ప్లాన్ చాన్ ప్లానింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మొత్తం మనకు వచ్చేసరికి సెల్ఫ్లతో సహా డిజైనింగ్ అయితే చేశారనమాట. ఇంకా ఇక్కడ సైడ్ చూసుకుంటే రెండు బెడ్రూమ్స్ అన్నమాట ఇవి. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూము, ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూము. ఇక మనం బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం. ఇక్కడ చూస్తున్నారుగా బెడ్రూమ్స్కి వెళ్లే ముందు లెఫ్ట్ సైడ్ లో వచ్చేసరికి ఒక కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. ఇది వచ్చేసరికి మనకి ఇండియన్ కమోడ్ తోటి అయితే ఉంటుంది. యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మనకి వాష్రూమ్ అయితే చాలా చాలా స్పేషియస్ గా అయితే ఉందన్నమాట. చూస్తున్నారుగా. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అయిపోతున్నాము. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ లో సపరేట్ గా మంచి క్వాలిటీ టైల్స్ అయితే డిజైన్ చేశారు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక మనకి fall ceiling with L E D lights తోటి అయితే డిజైన్ చేశారు. చూస్తున్నారు కానీ మంచి కలర్ కూడా సెటప్ చేశారు. ఇక దీనికి వచ్చేసరికి ఇక్కడ నుంచి మనకి ఇదిగోండి ఈ ప్లేస్ లో మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి స్పేస్ ఉంది. అలాగే మనకి ఇది వచ్చేసరికి వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే ఇది వెస్ట్రన్ కమోడ్ తోటి మనకి బాత్రూమ్ అయితే డిజైన్ చేశారు. మొత్తం యాంటీస్కిడ్ డీటెయిల్స్ తోటి మనకి డిజైనింగ్ చేశారనమాట. ఇక చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం పదండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి అయితే వచ్చేస్తున్నాము. చూస్తున్నారు కండి, ఇది కూడా చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. మంచి మాస్టర్ బెడ్రూమ్ అన్నంత స్పేషియస్ గా అయితే ఉందన్నమాట. ఇది బెడ్రూమ్ సైజులు కూడా మనకి టూ బిహెచ్కేలలో ఎలా ఉన్నాయంటే మనకి twelve by twelve, twelve by thirteen సైజులతోటి మనకి బెడ్రూమ్స్ అయితే డిజైన్ చేయడం జరిగింది. మనకి చూస్తున్నారు false ceiling with L E D lights తోటి బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. మనకి సెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. అలాగే చూసారు కానీ ఇక గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే చూసారు కదా. సింగిల్ రూమ్ కూడా చూసేద్దాం పదండి. ఇది వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి నార్త్ ఫేస్ లో ఉన్నటువంటి సింగిల్ రూమ్ అన్నమాట. చూడండి, ఇది కూడా మంచి స్పేషియస్ గా మనకి ఇగోండి రెంటర్స్ ఉండే విధంగా మనకి ఇగోండి కిచెన్ ప్లాట్ఫామ్ అనేది సెటప్ చేశారు. మనకి సపరేట్ వాష్రూమ్ అయితే ఉంటుంది. చూడండి, మనకి సెల్ఫ్లు ఇవన్నీ డిజైన్ చేశారనమాట. రెంటల్ పర్పస్ కూడా మంచిగా వెల్ ప్లానింగ్ తోటి అయితే చేసుకున్నారు. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయింది కానీ ఫస్ట్ ఫ్లోర్ లో ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్న two B H K and single room అయితే వెళ్ళి చూసేద్దాం. ఇది ముందుగా అయితే మనకి ఇక్కడ మొత్తం పైన స్టెప్స్ మొత్తం గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మెట్ల కింద వచ్చేసరికి ఒక చిన్న వాష్ రూమ్ వచ్చింది. మనకి సపరేట్ గా బట్టలు అలా ఉతుక్కోవడానికి చిన్న వాష్ ఏరియాని కూడా డిజైన్ చేశారు. చూసారు కండి, ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే ముందు అయితే ఉన్నాం అనమాట. మనకి మెయిన్ ఎంట్రన్స్ డోర్ కనుక చూసుకున్నట్లయితే మొత్తం టేక్ వుడ్ డోర్ అనమాట. చూస్తున్నారు కదండి, మంచి క్వాలిటీ డోరు, మంచి సైజ్ తోటి అయితే ఉంది. మంచిగా ఫినిషింగ్ అయిపోయింది అనమాట. మనకి ఈ డోర్ చుట్టూ టైల్స్ కూడా మంచి క్వాలిటీ, మంచి బ్యూటిఫుల్ గా ఫ్లవర్స్ డెకరేషన్ తోటి మంచి క్వాలిటీ టైల్స్ అయితే యూజ్ చేశారు. ఇక మనం హౌస్ లోపలికి కనుక వచ్చినట్లయితే ఇక్కడ చూడండి, మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో లాంగ్ టైల్స్ ఎంత మంచిగా మంచి వైట్ కలర్ టైల్స్ అయితే డిజైన్ చేశారు. ఇక మనం హాల్లో కనుక చూసుకున్నట్లయితే fall ceiling with L E D lights తోటి చూస్తున్నారుగా మంచిగా. ఇలాగ కూడా వచ్చేసరికి మనకి అక్కడ ఒక సోఫా సెట్ అండ్ ఇక్కడ ఒక సోఫా సెట్ వేసుకున్నంత స్పేషియస్ గా ఉంది. ఇది మనకి చాలా చాలా అంటే పెద్ద పెద్ద గదులతోటి మనకి హౌస్ అయితే ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసరికి మనకి ఆపోజిట్ ఇక్కడ టీవీ యూనిట్ అనేది సెటప్ చేశారు. మనకి ఇది వచ్చేసరికి నార్త్ డోర్ అన్నమాట. మనం ఈస్ట్ డోర్ లో నుంచి వచ్చాము. ఇది వచ్చేసరికి మనకి నార్త్ డోర్ ఉంటుంది. ఇది మనకి సైడ్ గల్లీ వచ్చేసరికి three and half feet సైడ్ మనకి నార్త్ సైడ్ గల్లీ అనేది వస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ నుంచి మనకి ఇది చూసుకుంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా స్పేషియస్ గా, జనరల్ గా ఈ ఈ సైజు బెడ్రూమ్ అనేది మాస్టర్ బెడ్రూమ్ గా చేస్తారు. ఇది మనకి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ లో చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు కాబట్టి ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ లాగా అయిపోయింది అనమాట. ఇదిగోండి చూస్తున్నారుగా, మొత్తము వుడ్ వర్క్ మొత్తం ఫర్నిచర్ తో సహా ఇచ్చేస్తారనమాట. వాళ్ళకి కావాల్సిన కొన్ని కొన్ని వస్తువులు తీసుకొని రిమైనింగ్ మొత్తం మీకు కావాలంటే ఇచ్చేస్తారు. ఇదిగోండి ఫాల్ సీలింగ్, ఎల్ఈడి లైట్స్, ఫ్యాన్లు, ఎవ్రీథింగ్. ఇదిగోండి మనకి సపరేట్ గా ఒక వాల్ కి కలర్ కూడా వేయడం జరిగింది. మనకి అక్కడ సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు. దీనికి వచ్చేసరికి మనకి ఇగోండి అటాచ్డ్ బాత్రూమ్. దీంట్లో ఉన్నటువంటి రెండు బాత్రూమ్లకి రెండు బెడ్రూమ్లకి అటాచ్డ్ బాత్రూమ్లే ఉంటాయి అనమాట. ఇక్కడ వచ్చేసరికి ఇది వెస్టర్న్ కమోడ్ తోటి చూస్తున్నారుగా, యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మనకి ఈ ఈ బెడ్రూమ్ అయితే డిజైన్ చేయడం జరిగింది, బాత్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్. ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం పదండి. ఇప్పుడు మనం హాల్ నుంచి మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళేటువంటి ఎంట్రన్స్ దగ్గర ఉన్నాము. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ చూసుకుంటే చూడండి, ఒక ఇద్దరు కూడా కూర్చొని పూజ చేసుకున్నంత స్పేషియస్ గా మనకి పూజ రూమ్ అయితే సెటప్ చేశారు. మనకి లోపల వచ్చేసరికి గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారనమాట. ఇక మనం కిచెన్ వరకు చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. చూడండి మనకి ఇక్కడ వచ్చేసరికి మనకి ఎల్ షేప్ లో పెద్ద కిచెన్ ప్లాట్ఫామ్ అనేది వచ్చింది. మనకి ఇక్కడ మొత్తము రెండు సెల్ఫ్లు అనేది ప్రొవైడ్ చేశారు. మనకి టైల్స్ తోటి అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఇక్కడ ఒక హ్యాండ్ వాష్ అనేది ఇస్తున్నారు చూడండి. ఇక్కడ మనకి ఒక హ్యాండ్ వాష్ అనేది ఇచ్చారు. ఇక్కడ సౌత్ నుంచి మనకి బయటకి ఇది ఒకటి చిన్న గల్లీ లాగా అనమాట, బాల్కనీ లాగా. మొత్తం చూడండి హౌసెస్, మొత్తం హౌసెస్ కి దగ్గరలోనే మనకి పక్కనే సీసీ రోడ్ కూడా ఉంటుంది. Drainage connection, water connection, current connection, municipal water అంటే డ్రింకింగ్ వాటర్ కూడా మనకి అవైలబుల్ లో ఉన్నాయన్నమాట ఇక్కడ. సో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూస్తున్నారు కదండి, మనకి మాస్టర్ బెడ్రూమ్ లోకి చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. చూడండి ఒక కింగ్ సైజ్ బెడ్ వేసుకున్నా కూడా ఎంత స్పేషియస్ గా ఉంది చూడండి, చాలా స్పేషియస్ గా ఉంది. మనకి మొత్తం పైన fall ceiling with L E D lights తోటి మనకి టూ కలర్స్ తోటి మంచి మ్యాచింగ్ కలర్స్ తోటి మనకి వాల్ పెయింటింగ్ అనేది డిజైన్ చేశారు. ఇక్కడ మనకి చూస్తున్నారు ఇక్కడ అనేవి మనకి సెల్ఫ్లు అనేవి ప్రొవైడ్ చేశారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్. ఇది వచ్చేసరికి కూడా మనకి వెస్ట్రన్ కమోడ్ తోటే ఉంటుంది అనమాట. యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మనకి మొత్తం టైల్స్ ఫిక్స్ చేసి అయితే మనకి బాత్రూమ్ అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. చూసారు కాబట్టి రెండు bath bedrooms with attached bathrooms తోటి. సో మనకి ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్ ప్లానింగ్ అయితే మనకి ఇలా ఉందన్నమాట, టూ బిహెచ్కే. అలాగే ఫస్ట్ ఫ్లోర్ లోనే మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఒక సింగిల్ బెడ్రూమ్ అనేది, ఒక సింగిల్ రూమ్ అనేది ఉంటుంది. దానికి వచ్చేసి సపరేట్ గా వాష్ ఏరియా కూడా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి బ్యాక్ సైడ్ మనకి రెంటల్ కి కింద కింద మనకి ఒక టూ బిహెచ్కే సింగిల్ రూమ్ ఉంటుంది. పైన వచ్చేసరికి two B H K and single room ఉంటుంది అనమాట. సో ఇది ఈ రూము, ఇది ప్రజెంట్ వాళ్ళు లేరు, అందువల్ల చూపించలేకపోతున్నాము. మనకి ఫైనల్ గా ఓవరాల్ గా వచ్చేసరికి టూ బిహెచ్కే అండ్ ఒక సింగిల్ రూమ్ తోటి సపరేట్ బాత్రూమ్ తోటి మనకి నార్త్ ఫేస్ గల్లీలో నుంచి లోపలికి వచ్చే విధంగా మనకి ఏదైతే డిజైన్ చేశారనమాట. చూసారుగా అండి, ఎక్సలెంట్ గా మంచి ప్లానింగ్ తోటి రెండు వందల గజాలు పెద్ద పెద్ద గదులతోటి కింద two B H K and single room, పైన two B H K and single room తోటి మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చేటువంటి ప్రాపర్టీ మనకి అతి తక్కువ ధరలోనే మనకి మెయిన్ రోడ్కి కేవలం మనకి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మనకి హౌస్ అయితే ఉంది. ఆ మెయిన్ రోడ్ వచ్చేసరికి మనకి బాలాపూర్ ఆర్సీఐ మెయిన్ రోడ్ అనమాట. బాలాపూర్ ఆర్సీఐ మెయిన్ రోడ్ మీద నుంచి మనకి ఆర్జీఐ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్కి కేవలం త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంటుంది. ఈ హౌస్ నుండి మనకి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చేసరికి కేవలం ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. జస్ట్ కేవలం ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే మనం అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. ఇది మొత్తం ఈ ఏరియా మొత్తం ట్రాఫిక్ ఫ్రీ జోన్ అనమాట. ఇక చుట్టుపక్కల మనకి చాలా ఆహ్లాదకరంగా మంచి స్పేషియస్గా మనకి చుట్టూ వెంటిలేషన్ పరంగా అయినా కానీ మంచి వాతావరణంలో మనకి హౌస్ అయితే అవైలబుల్లో ఉంది. ఇది ఓనర్స్ ఓనర్ది కాకుండా మనకి ఇక్కడ వచ్చేసరికి మనకి అప్రాక్సిమేట్లీ ఒక ట్వంటీ థౌసండ్ వరకు రెంట్స్ అయితే వస్తున్నాయి. ఓనర్ ఓనర్ ఉన్నటువంటి టూ బిహెచ్కే కూడా రెంట్కి ఇచ్చుకుంటే ఎగ్జాక్ట్గా మనకు ఒక థర్టీ థౌసండ్ వరకు మంత్లీ రెంట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ హౌస్ నుండి ఎగ్జాక్ట్ గా బాలాపూర్ విలేజ్ వచ్చేసరికి హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. ఇక ఈ హౌస్ యొక్క ధర విషయానికి వచ్చేసరికి కోటి ఇరవై రెండు లక్షలు చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, తప్పకుండా నెగోషియబుల్ ఉంటుంది. ఇది మీకు ఈ హౌస్ విజిట్ చేయాలంటే పైన కనిపిస్తున్నటువంటి ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేయగలరని అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈ హౌస్ యొక్క సరౌండింగ్ హైలైట్ లొకేషన్స్ కనుక చూసుకున్నట్లయితే ఫిఫ్టీన్ మినిట్స్లో మనం రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవచ్చు. అలాగే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనకి LB నగర్ మెట్రో స్టేషన్కి అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. అలాగే ఈ హౌస్ నుండి మనకి Adibatla T C S company, Rangareddy collectorate office, iPhone manufacturing unit, Kaynes, అలాగే టాటా ఏరోస్పేస్ ఇలా మంచిగా IT హబ్గా మారుతున్నటువంటి ఏరియాకి కేవలం ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మినిట్స్లో అయితే రీచ్ అయిపోవచ్చు. ఇక్కడ నుంచి కేవలం ఒక ఫోర్ కిలోమీటర్స్ దూరంలోనే చంద్రాయణ గుట్ట కూడా అవైలబుల్ ఉందన్నమాట. మనకి జస్ట్ ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ నుంచి అయితే జస్ట్ ఫోర్ కిలోమీటర్సే వస్తుంది. మనకి అవుటర్ రింగ్ రోడ్ కూడా వెరీ నియర్ బై అయితే ఉందన్నమాట మనకి ఇది. ఇంకా చూసారుగా అండి, మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి బాలాపూర్కి బాలాపూర్ మండలం, బాలాపూర్ రెవెన్యూ, బాలాపూర్ విలేజ్ కిందకి మనకి హౌస్ అయితే వస్తుందన్నమాట. ఈ హౌస్కి up to hundred percent bank loan facility కూడా ఉంటుంది. మీకు ఎటువంటి ఇష్యూస్ లేవు. మీకు ఒక ఒక థర్టీ ఫార్టీ ల్యాక్స్ కట్టుకుంటే రిమైనింగ్ మొత్తం కూడా లోన్ తీసుకునే అవకాశం అయితే డెఫినెట్గా ఉంటుంది. సో ఇక లేట్ ఎందుకు చేస్తారంటే, ఇంత మంచి ప్రాపర్టీ, చాలా అంటే చాలా పెద్ద పెద్ద గదులతోటి, మంచి ప్లానింగ్ తోటి, మంచి రెంటల్గా కూడా వచ్చే విధంగా మంచి కాలనీలో water connection, drainage connection, current connection, all facilities available ఉన్నటువంటి కాలనీలో మనకి హౌస్ అయితే ఈస్ట్ ఫేసింగ్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో ఈ హౌస్ కనుక మీరు విజిట్ చేయాలనుకుంటే పైన ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మరొక మంచి ప్రాపర్టీతో మేము ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice.